Welcome to news eight. Anantapuram Hindupuram urban development authority చైర్మన్గా అనంతపురం జనసేన జిల్లా అధ్యక్షులు టి సి వరుణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా అహుడా చైర్మన్ టి సి వరుణ్కు అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తనయుడు వీక్షిత్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టి సి వరుణ్ మాట్లాడుతూ అహుడా చైర్మన్గా తనకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు పాదాభివందనం చేస్తున్నానని టి సి వరుణ్ అన్నారు. తనకిచ్చిన బాధ్యతను మరింత బాధ్యతాయుతంగా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను సరిదిద్ది ఎన్డీఏ కూటమి మార్కు పాలన చూపిస్తానని టి సి వరుణ్ తెలిపారు. అహుడా చైర్మన్గా ప్రమాణ స్వీకార సందర్భంగా పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ముందుగా నాకు ఈ పదవి బాధ్యత ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాలో జనసేన పార్టీ అయితేనే కానీ చాలా బలంగా ముందు పోతుంది. అందుకు తగినట్టుగా మా నాయకుడు మమ్మల్ని నమ్మి ఒక మంచి బాధ్యత ఇచ్చారండి. సో ఖచ్చితంగా నిరూపించి చూపిస్తాం. అదేవిధంగా ఇదొక బాధ్యత, ఎందుకంటే ఇదేదో ఒక ఒక పదవి అనేది కాకోకుండా ఖచ్చితంగా అనంతపురంని యాభై ఏడు మండలాల పరిధిలో ఉంటుందండి అహుడా అనేది. ఖచ్చితంగా అహుడాని ముందు స్థానంలో, రాష్ట్రంలోనే ముందు స్థానంలో పెట్టాలని చెప్పి మా కోరిక. ఎందుకంటే ఈరోజే ఛార్జ్ తీసుకుంటున్నాము. గత వారం నుంచి ఎంక్వైరీ చేస్తుంటే ఎంఐజీ లేఅవుట్లు అయితేనే కానీ, అదేవిధంగా డెవలప్మెంట్లు అయితేనే కానీ ఎక్కడే కానీ డెవలప్మెంట్లు చేయలేదు. ఎంఐజీ లేఅవుట్లు అయితే ఏడు దాకా చేస్తే దాంట్లో కొన్ని ప్లాట్లను అమ్మినారు కానీ కస్టమర్స్కి ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో యాభై ఏడు మండలాల్లో అన్ని ఎంఐజీ లేఅవుట్లు పూర్తి చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్స్ అనేది అహుడా డెవలప్మెంట్ అనేది అహూడాకే ఒక వన్యం తీసుకొస్తామని చెప్పేసి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతి నెల అహుడా డెవలప్మెంట్స్ ఏదైతే ఉంటాయో మీడియా మిత్రులన్నీ అందరినీ పిలిపించి ఒక రివ్యూ పెట్టి కూడా మేము సమావేశాలు పెడతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చార్జ్ చేసుకుంటున్నాం. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ సబ్జెక్టులు కూడా బాగా డీప్కి వెళ్ళి అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు, ఎన్నో అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా అందరినీ ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానండి.